లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మీరు ఇచ్చే కామెంటే మాకు కొండంత బలం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడు ఏ సంచలనం రేపుతుందో ఊహించడం క కష్టం. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే జాడా శ్రవణ్ కుమార్ చుట్టూ అల్లుకున్న ఆడియో లీక్ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా పెను దుమారాన్ని రేపుతుంది. ఒకప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ విధానాలను కోర్టు మెట్లుకెక్కి వారి సవాల్ మరి ఎక్కి మరీ సవాల్ చేసిన అడ్వకేట్ జాడా శ్రవణ్ ఇప్పుడు అదే జగన్తో తెర వెనుక మంతనాలు జరిపిన జరుపుతున్న వార్త వినడమే విడ్డూరంగా ఉంది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అన్న మాట ఈ ఘటనతో మరోసారి రుజువైంది విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ సీక్రెట్ ఆడియోలో వినిపిస్తున్న మాటలు చూస్తుంటే ఇది కేవలం సాధారణ సంభాషణ మాత్రమే కాదు అది అని, అందులో కొన్ని వందల కోట్ల రూపాయల డీల్ ప్రస్తావన ఉందనే ప్రచారం ఊపందుకుంది. సామాజిక ఉద్యమకారుడిగా తనను తాను అభివర్ణించుకునే శ్రవణ్ అకస్మాత్తుగా వైసీపీ గూటికి చేరడం వెనుక భారీ ఆర్థిక లావాదేవీలు ఉన్నాయనేది ప్రధాన ఆరోపణ. ముఖ్యంగా జగన్ మోహన్ రెడ్డి వ్యతిరేకంగా తాను గతంలో చేసిన పోరాటాలను నీరుగార్చడానికి లేదా తన గొంతు నొక్కడానికి సదరు సదరు పార్టీ భారీ మొత్తంలో ఆఫర్ ఇచ్చిందని విపక్షాలు దుమ్మెత్తిపోతున్నాయి. ఆడియోలో ఉన్న వివరాల ప్రకారం ఈ డీల్ విలువ అక్షరాలా కొన్ని పదుల కోట్లలో ఉంటుందని కొందరు అంటుంటే, కాదు ఏది ఏ ఏది ఏకంగా ఇది ఏకంగా వంద కోట్లు దాటించే దాటి దాటిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ ఆడియో బయటకు రావడంతో అటు వైసీపీ శ్రేణుల్లోనూ ఇటు జాడా శ్రవణ్ అనుచరుల్లోనూ తీవ్ర గందరగోళం నెలకొంది. నిన్నటి వరకు ప్రభుత్వం మీద గర్జించిన గర్జించిన కంఠం నేడు అదే ప్రభుత్వం తప్పులను కప్పిపుచ్చే ప్రయత్నం చేయడం వెనుక ఉన్న మతలబు ఏమిటో సామాన్య ప్రజలకు కూడా అర్థమైపోతుంది. అధికార పార్టీకి సంబంధించిన కీలక నాయకులు జాడా శ్రవణ్తో సంప్రదింపులు జరిపి తనను తమ వైపు తిప్పుకోవడానికి పెద్ద ఎత్తున వ్యూహం రచించారని తెలుస్తుంది. ఈ డీల్ కుదిరిన తర్వాతే ఆయన మాటల్లో మార్పు వచ్చిందని గత కొన్ని రోజులుగా ఆయన సోషల్ మీడియా పోస్టులు మరియు ప్రెస్ మీట్ గమనిస్తే స్పష్టమవుతుంది. ముఖ్యంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో వైసీపీ నాయకులను కలవడం మరియు ప్రభుత్వానికి అనుకూలంగా ప్రకటన చేయడం ఈ అను అనుమానాలను మరింత బలాన్ని చేకూరుస్తున్నాయి. అయితే ఈ ఆడియో లీక్ వెనుక అసలు సూత్రధారులు ఎవరు అనే కోణంలో కూడా చర్చ జరుగుతుంది. ఇది కేవలం ఒక వ్యక్తిని మాత్రం వ్యక్తిని టార్గెట్ చేయడం కోసం సృష్టించిన ఫేక్ ఆడియోనా లేక నిజంగానే తెర వెనుక జరిగిన చీకటి ఒప్పందానికి సజీవ సాక్ష్యమా అనేది తే తేలాల్సి ఉంది. ఒకవేళ ఈ ఆడియోలో ఉన్నది నిజమే అయితే జాడా శ్రవణ్ రాజకీయ జీవితం ప్రశ్నార్థకంలో పడే అవకాశం ఉంది. నమ్మిన సిద్ధాంతాలను పక్కన పెట్టి కేవలం డబ్బు కోసం ఈ స్థాయిలో దిగజారా అనే విమర్శలు వెలువెత్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి తన అధికారాన్ని కాపాడుకోవడానికి లేదా ప్రతిపక్షాలు గొంతు నొక్కడానికి ఇట్లాంటి ఎరలను వాడుతున్నారని ప్రతిపక్ష నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో ప్రధానంగా వినిపిస్తున్నది కోట్ల రూపాయల బేరసారాలే. ఒక సామాజిక వర్గం తరపున పోరాడుతున్నట్లు నటిస్తూ తన సొంత ప్రయోజనాల కోసం డీల్స్ కుదుర్చుకోవడం అంటే ప్రజలను వంచించడమే అని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం రానున్న రోజుల్లో మరిన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఆడియో క్లిప్పై జడ శ్రవణ్ అధికారికంగా ఎలా స్పందిస్తారో మరియు తన రాజీ నిజాయితీని ఎలా నిరూపించుకుంటారో అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఏది ఏమైనా ఈ సీక్రెట్ ఆడియో లీక్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కొత్త రకమైన అలజడిని తెరలేపింది అనడంలో ఎట్లాంటి సందేహం లేదు.